హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్తపవన్ కళ్యాణ్ చేసిన పనికి చాలా బాధపడిన తల్లి సంచలన వ్యాఖ్యలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్ ఈ పేరు గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. బాక్సాఫీస్ రికార్డుల నుంచి రాజకీయాల్లో చరిత్ర సృష్టించే వరకు పవన్ కళ్యాణ్ పెద్ద తుఫాన్. ఈ మాట నేను చెప్పడం లేదు, మన దేశ ప్రధాని మోడీ అన్నారు. అసలు ఏపీ రాజకీయాల్లో కొత్త చరిత్ర లభి లిఖించాడు అంటే గత యాభై అరవై ఏళ్లలో ఎన్నడూ చూడని రాజకీయం చేసి చూపించారు. అసలు రాజకీయాలపై ఆసక్తి లేని వారు కూడా ఈసారి ఏపీ ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. పవన్ ఏ రేంజ్లో ప్రభావం చూపించాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ ఈ స్థాయికి చేరుకోవడానికి పవన్ పడుతున్న కష్టాలు అన్నీ అన్నీ ఇన్ని కావు. రాజకీయాల్లో జీరో నుంచి హీరోగా వచ్చిన సంచలన ప్రయాణం స్ఫూర్తిదాయకం. అయితే పవన్ గురించి, తన విజయాలు, కష్టాల గురించి పవన్ కళ్యాణ్ తల్లి స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో విడుదలైంది. పూర్తి ఇంటర్వ్యూ త్వరలోనే విడుదల కానుందని జనసేన పార్టీ అధికారిక ఖాతా నుంచి ఓ అప్డేట్ వచ్చింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.